ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ముప్పై మూడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. అథ చేత్వామిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు, ఓ అర్జునా, ఈ యుద్ధము నీకు ధర్మబద్ధమే. ఒకవేళ నీవు దీన్ని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అగుదువు, దాని వలన కీర్తి కోల్పోదువు, పైగా నీవు పాపము చేసిన వాడవగుదువు అని కృష్ణస్వామి చెబుతున్నాడు. ఈ కురుక్షేత్ర యుద్ధము ధర్మబద్ధమైనది, కావున తప్పక నీవు యుద్ధము చేయవలసినదే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నీ కర్తవ్యము. నీ స్వధర్మమును నీవు త్యజించిన వాడవగదువు. నీ కర్తవ్యాన్ని నీవు సక్రమంగా పూర్తి చేయలేదని అర్థం. అర్జున, నీవు నివాత కాలకేయాది రాక్షసుల్ని జయించి విజయమును పొందావు. అంతేకాదు, ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుడంతటి వాణ్ణే ఓడించి పాశుపతాన్ని పొందావు, విజయుడవైనావు. నీవు ఇంతవరకు ఎంతోమందిని జయించావు. ఆ విజయ పతాకములన్నీ కూడా ఇప్పుడు నశించును, నీకు అపఖ్యాతి వచ్చును. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధములో అతిరథ మహారథుల్ని చూసి భయపడెను. అర్జునుడు అందుకే యుద్ధము చెయ్యలేదనేటువంటి అపఖ్యాతి నీకు వస్తుంది. నీవు ఇప్పుడు యుద్ధము చేసి ధర్మాత్ములను, ధర్మపక్షము వైపున్నటువంటి పుణ్యాత్ములను రక్షించకపోతే పాపాత్ములు యుద్ధములో నెగ్గుదురు, ధర్మాత్ములకు హాని కలుగును, ఆ పాపమంతయు నీకే కలుగును అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఎంతో సున్నితంగా చెబుతూ ఉన్నాడు. చూడండి, ఎవరి కర్తవ్యము వాళ్ళు చేయాలి. చూడండి, ఎవరి కర్తవ్యములను వారు సక్రమంగా నిర్వర్తించాలి, ధర్మం వైపు నిలబడాలి. అవసరమైతే దుష్టులను ఏదో ఒక విధంగా శిక్షించాలి, ధర్మాత్ములను పుణ్యాత్ములను కాపాడాలి అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం అన్నమాట. ఇక రేపు వైకుంఠ ఏకాదశి కదండి. కొంతమంది కామెంట్స్ ద్వారా అడిగారు, రేపు స్వామిని పూజిస్తాం, ఉపవాసం కూడా చేస్తాం, ఉపవాసం ఉన్న సమయంలో కాసేపు పడుకోవచ్చా అని అడిగారు. చూడండి, ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా నివసించుట. రేపంతా కూడా భగవంతుణ్ణి పూజిస్తూ, దేవాలయానికి వెళ్ళి భగవంతుణ్ణి సందర్శిస్తూ, భగవంతుడి యొక్క స్తోత్రాల్ని చదువుకుంటూ ఉండాలి.
కొన్ని సమయాల్లో స్త్రీలకు పురుషులకు ఆయాసం వస్తుంది, ఆహారం తినకుండా ఉన్నప్పుడు నీరసం వస్తుంది. అటువంటి సమయంలో మంచం మీద పడుకోకుండా కింద ఒక చాప వేసుకొని గంటలు గంటలు నిద్రపోకుండా ఒక అర్ధగంట ఒక గంట సేపు విశ్రాంతి తీసుకోవడంలో తప్పు లేదు. మళ్ళీ సాయంత్రము చక్కగా స్నానం చేసుకొని భగవంతుణ్ణి ఆరాధన చేసుకోవచ్చు. మీరు గనక పడుకోలేదనుకోండి, చేతులు కాళ్ళ ముఖం కడుక్కొని చక్కగా మళ్ళీ సాయంత్రం నిత్య దీపారాధన చేసుకోవచ్చు. ఇక రెండవ ప్రశ్న, ఉపవాసం ఉన్నప్పుడు దేవాలయానికి వెళతాం కదా, ఆ దేవాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదం తీసుకోవచ్చా? మామూలుగా కొన్ని దేవాలయాల్లో పంచామృతము, పానకము, అటుకులు ఇటువంటివి ఇస్తారు. కానీ కొన్ని దేవాలయాల్లో పులిహోర, దద్యోజనము, చక్కెర పొంగలి ఇవన్నీ ఇస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు అన్నము తినకూడదు కదా, దేవాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదాలని తినవచ్చా అంటే చూడండి, భగవంతుడి యొక్క సన్నిధానంలో పెట్టినటువంటిది ఏదైనా సరే అమృతం. పూజారి గారు మీకు చక్కెర పొంగలి కానీ దద్యోజనం కానీ ఏదో ఒకటి తెచ్చిచ్చారనుకోండి, మాకొద్దండి ఈరోజు మేము ఉపవాసం ఉన్నాం, మేము తినము అని దేవుడి ప్రసాదాన్ని నిరాకరించకూడదు. మనం దేవాలయానికి ఎందుకు వెళ్ళాం? దేవుడి అనుగ్రహం కోసం వెళ్ళాం కదా. దేవుడి అనుగ్రహాన్ని, దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని, దేవుడి పాదాల దగ్గర ఉన్న అమృతాన్ని తెచ్చిస్తే దాన్ని నిరాకరిస్తే ఎట్లా? నిరాకరించరాదు. ఆ ప్రసాదాన్ని తిన్నట్లయితే ఉపవాసం చెడిపోదా అంటే చెడిపోదు. ఆ ప్రసాదాన్ని ఎలా స్వీకరించాలంటే గోముఖ ముద్ర ద్వారా స్వీకరించాలి. దీన్ని గోముఖ ముద్ర అంటారు. ఇలా ప్రసాదం తీసుకుంటే మూడు వేళ్లలో ఎంత వస్తుందో అంత ప్రసాదాన్ని మాత్రం స్వీకరించి ఉపవాసం చేయవచ్చు. ఎలాగో మనం భోజనం తినలేదు, పూజారి గారు ప్రసాదం ఇస్తున్నారు కదా అని ఇంతింత కుంభాలు కుంభాలు లాగించేస్తే అప్పుడు ఉపవాసానికి భంగం వస్తుంది. గోముఖ ముద్ర ద్వారా కాస్త ప్రసాదాన్ని తీసుకున్నట్లయితే ఎటువంటి దోషము కూడా లేదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.